ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇప్పటికైనా తొందరపడు, చాలా ఆలస్యమైపోయిందమ్మా, ఈ అదృష్టాన్ని దూరం చేసుకోకు. ఇప్పుడు ఈ వీడియో వినేటప్పుడే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో మనం స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, ప్రేమ ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతోటి మేము సతమతమైపోతున్నాము, మా జీవితం అంతా కూడా చల్లా చెదురుగా ఉందక్క, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఇవ్వండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు అనేవి మీ జీవితాలలో జరిగి ఉండక చాలా ఇబ్బంది పడి ఉంటారు. కానీ మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. మా జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ ఈ గురువుగారే మాకు పరిష్కారాన్ని ఇస్తూ ఉంటారు. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది, ఇప్పుడైనా కానీ తొందరపడు అని చెప్పి బాబాగారు చెప్తున్నారు అంటే కనుక అసలు అది దేని గురించి, ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనం తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను చూశావు, ఎన్నో ఇబ్బందులను దాటుకున్నావు, నీ వయసుకు మించిన బాధలని అనుభవించి ఎన్నో అనుభవాలని గుణపాఠాలుగా నేర్చుకున్నావు. ఈ అనుభవాలన్నీ ఆధారంగా కొంచెం తెలివిని కూడా పెంచుకున్నావు. అయితే మరి కష్టం, నష్టం, దుఃఖం, బాధ ఇవి ఏవి వచ్చినా కూడా ఇప్పుడు వాటికి నువ్వు ఏ మాత్రం కూడా భయపడకుండా చాలా తెలివిగా ఆ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నావు. దానికి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే నా బిడ్డ ధైర్యంగా ముందడుగు వేస్తే ఒక తండ్రిగా చూసి ఆనందపడే ఆ యొక్క సంతోషం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సంతోషాన్ని నువ్వు నాకు ఇచ్చావు కనుక నేను నీకు ఈరోజు కానుకగా ఒక శుభవార్తను ఇవ్వబోతున్నాను. బిడ్డ, దానికంటే ముందు నీకు నీ యొక్క సమస్యలకు కొన్ని కొన్ని కారణాలు అనేవి ఉన్నాయి. ఆ కారణాలను మొదట నీకు వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను. బిడ్డ, నీది నువ్వు చూసుకుంటున్నావు, ఎవ్వరి గురించి కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. ఎవరు ఏమైనా అనుకొని, ఏమైనా చేసుకొని, ఏదైనా మాట్లాడుకొని, నా జీవితం, నా బిడ్డల జీవితం, నా భర్త జీవితం, నా కుటుంబం, ఇదే నాకు ఇప్పుడు కావాల్సింది అని ఒక మంచి అభిప్రాయానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఎవరినైతే నమ్మకూడదో వారినే నమ్మి నువ్వు పొరపాటు చేస్తున్నావు అని చెప్పి మరొక్కసారి నీకు గుర్తు చేయడానికే ఈ సందేశాన్ని అందిస్తున్నాను. బిడ్డ, ఎవరైనా కానీ వారికి వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, వారి యొక్క ఉపయోగాలను నెరవేర్చుకోవడానికి నిన్ను నీ కుటుంబాన్ని ఒక పాములాగా వాడుకుంటున్నారు. అలా వాడుకుంటున్నారు అని చెప్పి నీకు తెలుస్తుంది. కానీ వారిని మాత్రం నువ్వు ఎంతలో పెట్టాలో అంతలో పెట్టకుండా చాలా దగ్గరగా, చాలా గుడ్డిగా, చాలా ప్రేమగా ఉండే ప్రయత్నం వారి పట్ల నువ్వు చేస్తూ ఉన్నావు. మరి దీన్ని అవివేకం అనుకోవాలా, వివేకం అనుకోవాలా అన్న విషయానికి వస్తే నువ్వు ముమ్మాటికి కూడా అవివేకంగానే ప్రవర్తిస్తూ ఉన్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎదుటివారు నీ యొక్క మంచిని కోరుకున్నప్పుడు వారి యొక్క మంచిని నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు. అదేవిధంగా ఎదుటివారు నీకు నష్టాన్ని కలిగిస్తున్నప్పుడు వారి యొక్క మంచిని కోరుకోవడంలో కూడా తప్పేమీ ఉండదు. కానీ ఎదుటివారు పదే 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 నిన్ను తొక్కాలి అని చూస్తున్నప్పుడు వారి నుంచి బయటపడి మేలుకొని చాలా తెలివిగా నువ్వు నిలబడతావు చూసావా, అదే నిజమైన తెలివి. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎవరైతే నిన్ను ఒక పాములాగా వాడుకొని అవసరాలకు నిన్ను ఉపయోగించుకొని మళ్ళీ వారి యొక్క పనులు చేసుకునేటప్పుడు వారికంటూ ఒక సమయాన్ని, ఒక పనిని వారు నిర్దేశించుకున్నప్పుడు వారు వేరే వారితో సందిగ్ధం అంటే వేరే వారితో వారు ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉన్నారే తప్పితే అటువంటి సమయంలో నిన్ను దూరం పెట్టేస్తూ ఉన్నారు. అలా దూరం పెట్టడం వల్ల నీ కుటుంబంలోనే ఉన్న వ్యక్తులే నిన్ను దూరం చేయడం వల్ల చాలా మంది బయట వ్యక్తులకు కొన్ని సందేహాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఈ సందేహాలన్నీ ఏవైనా కానివ్వు, కానీ ఆ యొక్క నీ ఇంట్లో మనిషే నిన్ను దూరం పెడుతున్నప్పుడు, అది కూడా నిన్ను అవసరాలకి వాడుకొని వారి యొక్క అవసరాలు తీర్చుకునేటప్పుడు నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎదుటి వారి పట్ల, ఎదుటి వారి యొక్క ఆలోచనల్లో నీ విలువ అనేది పూర్తిగా డౌన్ అయిపోయింది. అటువంటప్పుడు నీ విలువను తగ్గించే పాముల్లాంటి మనుషులకు నువ్వు విలువనెందుకు ఇస్తున్నావు అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. బిడ్డ, వారు వారి చుట్టుపక్కల ఒక గ్రూప్నే ఏర్పాటు చేసుకొని వారు ఆ గ్రూప్తో కలిసి నీ మీద రకరకాలుగా చెప్పుకొని నిన్ను ఎక్కడికక్కడ తొక్కి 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 చాలా మాటలు అనేవి వారి యొక్క గ్రూప్లో నీ గురించి వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా నీకు తెలుసు. నిన్ను ఒంటరిగా మిగిల్చిన విషయం కూడా నీకు తెలుసు. అయినా కానీ వారు ఏకాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ నీ దగ్గరికి వచ్చి మంచిగా నటిస్తూ, మంచిగా మాట్లాడుతూ, వారి యొక్క తెలివితేటలను ప్రదర్శిస్తూ వారి యొక్క అవసరాలను చాలా చాకచక్యంగా తీర్చుకుంటూ ఉన్నారు. అటువంటి వారి పట్ల జాగ్రత్త వహించడం అనేది చాలా చాలా ఉత్తమం అని చెప్పి నేను నీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. బిడ్డ, నేనే చెప్తున్నాను కదా తల్లి, మంచికి మంచి చేయడం చాలా ఉత్తమం, చెడుకు మంచి చేయడం కూడా చాలా ఉత్తమం. కానీ పదే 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 నిన్ను తొక్కి తొక్కి నీకు చెడు చేసే వాళ్లకు నువ్వు ఎటువంటి సహాయం చెయ్యకపోవడమే ఉత్తమం అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే వారు నీ యొక్క అభిప్రాయం ఏంటి అంటే, అందరూ కూడా నాతో ఉండాలి బాబా, అందరూ అంటే ఒక కుటుంబం అంటే కుటుంబ సభ్యులందరితో నేను మంచిగా ఉంటే నలుగురిలో నాకు ఒక మంచి గౌరవ మర్యాదలు అనేవి నాకు లభిస్తాయి. వారితో స్నేహంగా ఉండడం వల్ల నాకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. నా బిడ్డల భవిష్యత్తులో ఒక మంచి శుభకార్యాలకు వారు నాతో ఉంటే కొంచెం నాకు విలువ పెరుగుతుంది అని చెప్పి నీకుండే ఆలోచనలు అనేవి కొన్ని నీకు ఉన్నాయి. అవి నేను కాదు అనడం లేదు. కానీ వారితో పాటు నీవు ఏ ఆలోచనలైతే ఆలోచిస్తున్నావో వారు కూడా అదే ఆలోచనలను ఆలోచిస్తున్నారు. మరి నిన్ను దూరం పెట్టడం వల్ల వారికి కూడా నష్టమే కలుగుతుంది కదా తల్లి. నీ నుంచి వారు ఎంత దూరం ఉంటారో వారి నుంచి నువ్వు కూడా అంతే దూరం ఉంటావు కదా తల్లి. బిడ్డ, ఇప్పటికైనా కానీ నేను చెప్పేది ఏంటి అంటే కనుక, ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు, ఎవరితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడు. ఇదంతా కూడా నేను చెప్పకపోతే నీకు ఇంకెవరు చెప్తారు తల్లి? తల్లి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అనంటే కొన్ని కొన్ని ఇటువంటి వాటిని కూడా దాటుకొని వెళ్ళాలి. జీవితం అన్ని పాఠాలను నేర్పిస్తుంది బిడ్డ.
ఏవో పెద్ద పెద్ద చదువులు చదివితేనే ఉత్తీర్ణులైనట్లు లెక్క కాదు, వారికే తెలివితేటలు ఉన్నట్లు లెక్క కాదు. ఒక జీవితాన్ని చదివిన వారు కూడా చాలా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి జీవితాన్ని నువ్వు చిన్న వయసులోనే సగానికి సగం చదివేసేసావు. ఎవరు ఎటువంటి వారో నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమైనప్పుడు వారితో నువ్వు అలా ఉండటమే చాలా ఉత్తమం. ఎటువంటి మొహమాటాలకు పోయి, ఎటువంటి సిగ్గులకి పోయి నీ యొక్క ఆ ఇది ఏదైతే ఉంటుందో, అంటే నీ యొక్క ఆత్మాభిమానం, గౌరవం ఏదైతే ఉంటుందో ఆ గౌరవాన్ని నీ చేతులారా నువ్వు మాత్రం పాడు చేసుకోవద్దు. ఇక శుభవార్త విషయానికి వస్తే బిడ్డ, కొంతవరకు చాలా కష్టపడుతూనే ఉన్నావు. కానీ ఎక్కువగా నీకు మనసులో ఏవేవో ఆలోచనలు అనేవి మెదలాడుతూ ఉన్నాయి. మానసికంగా నువ్వు పడిన కష్టాలను అనుసరించి నువ్వు చాలా కృంగిపోయావమ్మా. నీ మనసు చాలా కష్టాలను అనుభవించి అనుభవించి ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలకే చాలా భయపడిపోతూ ఉన్నావు. అవి చాలా చిన్న విషయాలే, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు. ఈ భయాలన్నింటినీ కూడా దూరం చేసుకొని కాస్త నువ్వు ఆ నాలుగు గోడల మధ్య నుంచి బయటికి వచ్చావు అంటే నీ యొక్క మానసిక ధైర్యం కూడా పెరుగుతుంది. బిడ్డ, ఈ రోజుల్లో ఎవరికి ఎవ్వరూ లేరు అని గుర్తుంచుకో. ఎవరి మాటల పద్ధతిని బట్టి, ఎవరి తెలివితేటలను బట్టి వారు వారికి విలువని ఇస్తూ ఉంటారు. కనుక నీ ఆత్మాభిమానాన్ని, నీ గౌరవాన్ని ఎక్కడా కూడా పోగొట్టుకోకుండా నీకు నచ్చినట్లుగా సంతోషంగా ఆనందంగా బ్రతికే హక్కు అనేది నీకు ఉంటుంది అని గుర్తుంచుకో. నీ సంతోషాన్ని మించింది ఈ ప్రపంచంలో, నీ సంతోషాన్ని మించిన విలువ అనేది దేనికి లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఆ సంతోషం కోసం నువ్వు ఎటువంటి తప్పుడు దారులు తొక్కకుండా సరైన మార్గంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా అవి నీకు అనుకూలంగా మారతాయి అని చెప్పి కూడా గుర్తుంచుకో. నేను ఇప్పుడు మొత్తానికి కూడా చెప్తున్న విషయం ఏంటి అంటే కనుక, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఇన్ని రోజులు కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నావో అది నీ దగ్గరకు చాలా తొందరలోనే రాబోతుంది. అది నువ్వు ఏది అయితే ఆశిస్తున్నావో ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. బిడ్డ, ఇప్పటి వరకు నీకు ధనం అనేది చాలా చాలా అవసరం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిని బట్టి నీ దగ్గర సమయానికి కావలసినంత ధనమే నేను నీకు సమకూర్చాను. కానీ నువ్వు ఇంకొంచెం ఎక్కువగా ఆశపడుతూ ఉన్నావు. ఆశపడడంలో ఎటువంటి తప్పు లేదు. మానవుడి యొక్క సహజ లక్షణమే ఆశపడడం. తల్లి, ఆశ ఉండంగానే సరికాదు కదా తల్లి, ఆశను నెరవేర్చుకునే ప్రయత్నం కూడా చెయ్యాలి అని చెప్పి గుర్తుంచుకో. కనుక డబ్బు విషయంలో నువ్వు ఏ మాత్రం కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక భర్త విషయంలో అన్నమాటకి వస్తే కనుక నీ భర్త చాలా మంచివాడు. నువ్వు ఏదేదో మానసికంగా కృంగిపోతూ ఎన్నో రకాల ఆలోచనలతోటి నీ భర్తను నువ్వు చెడుగా ఊహించుకుంటూ ఉన్నావు. కానీ అందరు వ్యక్తులు కూడా వారి యొక్క భావాలను బయట పెట్టే ప్రయత్నం చేయరు. అటువంటి వ్యక్తులలో నీ భర్త కూడా ఒకరు. కనుక అతను తన యొక్క భావాలను, నీ మీద ప్రేమను బయట పెట్టడం లేదు అని చెప్పి, అతనికి నీ మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి నువ్వు అపోహ పడుతున్నావు. ఆ అపోహ నుంచి బయటికి వచ్చి నీ భర్త నీ మీద ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు నమ్మి ఈ సంసార జీవితాన్ని చాలా సంతోషంగా గడుపు. అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగా నీ భర్త నీ వెన్ను వెంటే నడిచేటట్లుగా నేను తిప్పి చేస్తాను. ఇక తరువాత విషయం ఏంటి అంటే కనుక, నీవు కొన్ని రోజుల నుంచి ఒక ఉద్యోగం రావాలి రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. అది చాలా తొందరలోనే నీకు రాబోతుందమ్మా. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారు రాసిన పరీక్షలలో ఒక మంచి మార్కు రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ఆశ అనేది నాకు తెలిసి ఇప్పటికే నెరవేరిపోయి ఉంటుంది. తల్లి, ఇటువంటి నీకున్న చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు అనేవి ఎప్పటికప్పుడు నేను నెరవేరుస్తూనే ఉంటున్నాను. ఇక నువ్వు భారాన్ని, బరువుని అంతా కూడా నా మీద ఉంచి నీ భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. పదే పదే నాలుగు గోడల మధ్య ఉంటూ ఏవేవో నువ్వు ఊహించుకుంటూ అనేక రకాలైన అపోహలకి భయపడిపోతూ నిన్ను నువ్వు కృంగ తీసుకుంటూ ఉన్నావు. కనుక నలుగురితో ఉంటే నీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతూ ఉంది. బిడ్డ, నీ యొక్క మానసిక స్థితి మెరుగుపరుచుకోవడం కోసం నీవు ఒక ప్రయత్నం అనేది తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఇలాగే కనుక నువ్వు మానసికంగా కృంగిపోతూ ఉంటే కనుక నీ ఆరోగ్యానికి చాలా చాలా నష్టం కలుగుతుందమ్మా. ఇప్పటికే నువ్వు తీవ్రమైన తలనొప్పితోటి బాధపడుతూ ఉన్నావు. అదేవిధంగా సరైన నిద్ర పట్టడం లేదు అని చెప్పి దిగులు పడిపోతూ ఉన్నావు. అదేవిధంగా చిన్న చిన్న పనులకే నువ్వు అలసట అనేది గురి అవుతున్నావు. అంటే నీ వయసు చిన్నదైనా కానీ నువ్వు కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు, ఇంట్లో పనులు చేసుకుంటూనే నీకు నీరసం, దడ అనేవి నీకు వస్తూ ఉన్నాయన్నమాట. వీటన్నింటికీ కూడా నీకు అనారోగ్య సమస్యలు ఏవో వస్తున్నాయి, ఏవో వచ్చాయి అని చెప్పి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా నీ యొక్క మానసిక స్థితి సరిగా లేకపోవడం వల్ల వస్తున్న సమస్యలే కానీ నువ్వు పూర్తి ఆరోగ్యవంతురాలివి తల్లి. కనుక నీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడం కోసం నీవు ఎక్కడ ఉంటే సంతోషంగా ఉంటావో, నువ్వు ఎవరితో మాట్లాడితే ఆనందంగా ఉంటావో వారితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చెయ్యి. నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా తీసివేసి నీ చుట్టూ ఒక ప్రశాంతకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకో. ఆ వాతావరణంలో ఎటువంటి భయాలు, ఎటువంటి అపోహలు, ఎటువంటి ప్రలోభాలు, ఎటువంటి మొహమాటాలు ఇవి ఏవి కూడా వాటి వేటికి కూడా స్థానాన్ని కలిగించకుండా నీ యొక్క ప్రశాంతకరమైన వాతావరణంలో నువ్వు, నీతో పాటు నీ యొక్క ఆనందం, సంతోషం, కమ్మటి నిద్ర ఇవి మాత్రమే ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. అలా ప్రయత్నించే ప్రయత్నం అనేది చాలా బలంగా ఉండాలి అని చెప్పి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి. ఈ యొక్క ప్రపంచంలో నీతో పాటు ఉండేది నీ యొక్క ఆత్మ మాత్రమే అని గుర్తుంచుకో. నీకు సంతోషం కలిగితే నీ ఆత్మ చాలా సంతోషిస్తుంది. నీకు బాధ కలిగితే నీకు తోడై ఉండి నీకు ధైర్యాన్ని ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇటువంటి సమయంలో నీ యొక్క ఆత్మని నీకు సాధ్యమైనంత వరకు కూడా సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయడం కేవలం నీ యొక్క బాధ్యతే అని గుర్తుంచుకో. కనుక చుట్టాలు, పక్కాలు, స్నేహితులు ఇవన్నీ కూడా నాటకాలే తల్లి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి కోసం ఏ త్యాగాన్ని చేయరు, ఏ యొక్క నష్టాన్ని కూడా పెట్టుకోరు, ఏ బాధ పడరు, ఎవరి కోసం ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. ఎందుకంటే అందరి మనస్తత్వాలు కూడా నీలాగా ఉండవు కదా తల్లి. నీ యొక్క మనస్థితి ఎట్లాంటిది అంటే అందరినీ కూడా చాలా తేలికగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. అదేవిధంగా అందరూ కూడా నీ గురించి మంచిగా చెప్పుకోవాలి అనుకుంటావు. అలా చెప్పుకోవడం కోసం నువ్వు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. కానీ అందరూ కూడా నీ యొక్క ఎదుగుదలని చూడలేక నీ మీద ఈర్ష్యతోటి స్వార్థంతో ఉంటున్నారు అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుక వారందరితో నీకేం పని తల్లి చెప్పు. వారందరి గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నీ యొక్క సగం జీవితాన్ని ఈ నాలుగు గోడల మధ్య ఒక మంచం మీదే గడిపేస్తూ ఉన్నావు. నీ వయసు ఎంత, నీ ఆలోచనలెంత, నీ యొక్క ఆలోచనలకు నీ వయసుకు ఏమన్నా సంబంధం ఉందా తల్లి? కనుక ఇవన్నీ కూడా పక్కన పెట్టు, ఈ రోజు నుంచి పక్కన పెట్టు. నీ కోసం నేను చెప్పే ఈ అదృష్టం ఏదైతే ఉందో, నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకో. ఇప్పటికయ్యే చాలా చాలా ఆలస్యమైంది తల్లి. ఇప్పటికైనా కానీ నువ్వు తొందరపడలేదు అంటే కనుక నిన్ను నువ్వు నష్టపోతావు, బ్రతికున్న జీవచ్చంలాగా తయారవుతావు. నీకు ప్రాణం ఉంది కానీ మనసు లేదు అన్నట్లుగా నీ మొహం కళ్ళే చూస్తేనే చెప్పేస్తూ ఉంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఎందుకంటే నీ మొహంలో ఒక కళ, ఒక జీవం, ఒక సంతోషం అనేవి ఏవి కూడా లేకుండా ఏదో కోల్పోయినట్లుగా ప్రతి నిమిషం కూడా బాధని అనుభవిస్తూ ఉన్నావు. ఇదంతా కూడా దేనికోసం? ఎంత ఆలోచించినా ఏం ప్రయోజనం ఉంటుంది? కనుక ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కోసం ఒక అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఈ సమయంలోనైనా కానీ నువ్వు దాన్ని కనుక దక్కించుకోలేకపోయావు అంటే కనుక, నీ యొక్క మానసిక స్థితిని కనుక నువ్వు మార్చుకోలేకపోయావు అంటే కనుక, ఇక నిన్ను కాపాడడం అనేది ఎవరి వల్ల కాదు తల్లి. ఎందుకంటే ఈ క్షణంలో నువ్వు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం బలంగా ఉండాలి. ఆ బలం నీ యొక్క శరీరం యొక్క శక్తిని పెంచుతుంది అని గుర్తుంచుకో. నీ యొక్క బలం, నీ యొక్క శక్తి, నీ యొక్క మానసిక స్థితి, అంటే ఆ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉంటుందో అది నువ్వు కనుక దృఢంగా కనుక మార్చుకోలేకపోయావు అంటే కనుక అందరూ కూడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కనుక తెలివిగా ఉండడం నేర్చుకో. ఒక తండ్రిగా నేను చెప్పాల్సినవన్నీ కూడా నీకు చెప్పాను. ఇక ఆపై మంచైనా చెడైనా నష్టమైనా దుఃఖమైన సంతోషమైన ఆనందమైన ఏదైనా కూడా పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. కనుక సంతోషంగా ఉండు. చక్కగా ఈ వీడియో విన్న తర్వాత లేచి మంచిగా స్నానం చెయ్యి, అందంగా రెడీ అవ్వు, నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. ఇప్పటి వరకు ఎలా ఉన్నావు, ఇకపై ఎలా ఉన్నావు అని చెప్పి నీకు తెలుస్తుంది. నీ మొహంలో ఉన్న కళని, నీ మొహంలో ఉన్న అందాన్ని చేతులారా నీ ఆలోచనలతో నువ్వు పాడు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకు తల్లి. అలా ప్రయత్నిస్తూ ఉంటుంటే ఒక తండ్రిగా చూడలేక ప్రతిరోజు కూడా చాలా బాధపడిపోతున్నాను. కనుక ఈ క్షణం నుంచి ఆనందంగా ఉంటావు అని చెప్పి ఆశిస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతో అర్థం ఉంది కదా. నిజంగా ఒక తండ్రి తన బిడ్డల గురించి ఎంత ఆలోచించాలో అంత బాబాగారు ఆలోచించి మనకి ఈ సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.